కొంపతీసి ధనీమణిలు చెప్పింది నిజమైతే కాదు కదా?
ఆచార్య,
మహారాజా, మమ్మల్ని క్షమించండి మహారాజా.
క్షమించాలా? ఎందుకు ఆచార్య?
ఇందులో మా తప్పేమీ లేదు మహారాజా. మీకు తెలుసు కదా మహారాజా.
ఆచార్య, మాకు తెలుసు మీరు మా గురుదేవులని. కానీ మీరు అకస్మాత్తుగా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఆచార్య?
అకస్మాత్తు మహారాజా, అకస్మాత్తు మహారాజా, మీరు అకస్మాత్తుగా ఈ సభను ఏర్పాటు చేశారు కదా, అందుకే అకస్మాత్తుగా మాకు హాస్యాలాడాలనే ఆలోచన వచ్చింది. మహారాజా, మహారాజా, మా దివ్య జ్ఞానం ప్రకారం ఏదైనా పని చేయడానికి ముందు ఎంతో కొంత హాస్యాలు ఆడుకోవడం వల్ల అప్పుడు ఆ పని ఎప్పుడూ విజయవంతంగా సంపన్నమవుతుంది మహారాజా.
క్షమించండి, కానీ ఇది హాస్యాలాడే సమయం కాదు. మేం మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాం ఆచార్య.
తప్పకుండా మహారాజా.
మీరు మాకు ఒక విషయం చెప్పండి ఆచార్య. ఒక మిత్రుడు అంటే అసలు అర్థం ఏమిటి ఆచార్య?
ఇది చాలా సులభమైన ప్రశ్న మహారాజా. దీనికి సమాధానం అల్పజ్ఞానం ఉన్నవారు కూడా చెప్పగలరు. మహారాజా, మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, స్నేహం. మనకి చాలామంది మిత్రులు ఉన్నప్పుడు అదే స్నేహం అవుతుంది. ఎప్పుడైతే మనం మిత్రుడిని కలుస్తూ ఉంటామో అదే స్నేహం అవుతుంది.
మహారాజా, స్నేహానికి మన బంధాలన్నిటిలోనూ సర్వోత్తమ స్థానం ఇవ్వటం జరిగింది. స్నేహం ఈ ప్రపంచంలోనే అందమైన బంధం మహారాజా.
పైగా మిత్రులంటే ఎవరు అంటే మహారాజా, వారు మీ విలువని అర్థం చేసుకోవాలి, మీ గుణములను గురించి పొగుడుతూ ఉండాలి.
కాదు మహారాజా, నిజమైన మిత్రుడు ఎవరంటే మీ తప్పులని మీకు తెలిసేలా చేసేవాడు, మీకు అడ్డు చెప్పేవాడు, మీకు సరైన సలహాలు ఇచ్చేవాడు, పైగా మిమ్మల్ని మార్పు దిశగా తీసుకుని వెళ్ళేవాడు. అతను మీ సుఖంలో మీకు తోడుగా ఉండకపోవచ్చు, కానీ ఏదైనా సమస్య వస్తే మాత్రం అప్పుడు అతను మీతో పాటే ఉండి సమస్యని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాడు. దానికోసం తన ప్రాణాల్ని పణంగా పెట్టాల్సి వచ్చినా సరే. ఎందుకంటే స్నేహం చిన్న పెద్ద జాతి మతం చూసుకుని లేక లాభ నష్టాలు చూసుకుని చేసేది కాదు మహారాజా.
సరైన అర్థం చెప్పారు రామకృష్ణ పండితులు గారు.
అవును మహారాజా. మహారాజా, ఒక అద్భుతమైన మాయ, ఒక గొప్ప భావం ఉంటుంది ఈ స్నేహంలో. అదే లేకపోతే గోవర్ధన పర్వతాన్ని ఎత్తినవాడు సుదాముడి పాదాలు ఊరికే కడగడు కదా మహారాజా.
బాగా చెప్పారు, బాగా చెప్పారు రామకృష్ణ పండితుల వారు, బాగా చెప్పారు. బాళా,
మీరు చెప్పింది నిజమే రామకృష్ణ పండితులు గారు. రామకృష్ణ పండితులు గారు, మీరు నాకు ఒక విషయం చెప్పండి. ఒక మిత్రుడు మరొక మిత్రుడికి సహాయం చేయడానికి ఎంత దూరం వెళ్ళొచ్చంటారు?
మహారాజా, ధర్మం ప్రకారం ఒక మిత్రుడు మంచివాడే అయితే అతను మహాప్రమాదంలో ఉంటే మరొక మిత్రుడు అతనికి సహాయం చేయటానికి తన ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి తీరాలి. స్నేహంలో ఎటువంటి హద్దులు ఉండవు మహారాజా.
మాకు ఒక సమాచారం తెలిసింది. దాని కారణంగా ఈరోజు మేము ఈ సమయంలో సభని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఆ సమాచారం ఏమిటంటే, మా ప్రియమిత్రులు శ్రీలంక మహారాజు ధర్మపాలు గారు ఏదో వికట సమస్యలో ఉన్నారు. వారు ఈ సమయంలో ఎక్కడున్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో ఇది ఎవ్వరికీ తెలీదు.
మంచిది, చాలా మంచిది.
ఏం మంచిది గురుదేవా?
మహామంత్రి గారు, మేం చెప్పిన దానికి అర్థమేమిటంటే మహారాజు గారి ప్రియమిత్రులు మహారాజు ధర్మపాల్ గారు సమస్యలో ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో సభ ఏర్పాటు చేయడం మంచిదంటున్నాను.
అలాగే, కాబట్టి ఇది మా స్నేహధర్మం. మేము మా మిత్రునికి సహాయం చేయాలి. ఈరోజు మేము మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాము. మేము మా మిత్రునికి ఏమీ కానివ్వము. ఇక దానికోసం మేము మా సర్వస్వం పణంగా పెట్టాల్సి వచ్చినా సరే. మహామంత్రి గారు,
మహారాజా,
గూఢచారుల నుంచి సమాచారం తెలుసుకోండి. సైన్యాన్ని పంపించండి. ఒకవేళ అవసరమైతే మా మిత్రునికి సహాయం చేయడానికి మేమే శ్రీలంకకు వెళ్తాము.
తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజు గారికి జై.
మహారాజా, మహారాజా, శ్రీలంకలోని మీ మిత్రులు మహారాజు ధర్మపాల్.
ఏమైంది వారికి?
మహారాజా, మీరిక్కడి నుంచి బయలుదేరాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మీ మిత్రులు మహారాజు ధర్మపాల్ గారు వారి మహారాణి మున్మున్ గారితో పాటు మన రాజ్యసభలోకి ప్రవేశించారు మహారాజా.
ఏమిటి, వారే స్వయంగా ఇక్కడికొచ్చారా? మహారాజు ధర్మపాలు ఇక్కడికొచ్చారా? ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మహామంత్రి గారు, శ్రీలంక మహారాజు ధర్మపాలు గారిని రాచరికపు సత్కారాలతో మా ఈ సభలోకి ఆహ్వానించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఎక్కదేకతున్నా, ఆగండి ఆగండి. ఎక్కదేకతున్నా, పువ్వులు ఎండిపోలేదు. ఎండిపోయి ఉంటే రాణికి గట్టిగా తగిలుండేవి. రాణి గాయపడి ఉండేవారు. రాణి, పువ్వులేం తగలేదు కదా?
లేదు.
ఏమిటి వీరు మాట్లాడేది? అయినా పువ్వుల వల్ల ఎవరైనా ఎలా గాయపడతారు? పువ్వుల గురించి ఇంత శ్రద్ధగా మేము సౌదామిని దగ్గర కూడా ఆలోచించలేదు. మేము ఎన్నోసార్లు సౌదామిని మీద పూల వర్షం కురిపించాం. తను ఎప్పుడూ అననేలేదే గాయాలవుతాయి అని.
మాకవన్నీ తెలియదు గురువుగారు.
అదేమిటంటే గురువుగారు, మాకైతే ఇంతవరకు సౌదామినీదేవి గారి మీద పువ్వులు చల్లే అదృష్టమే దక్కలేదు గురువుగారు.
ఏ సందేశం పంపించలేదు, ఏ సమాచారం తెలియజేయలేదు. మీరు సరాసరి మమ్మల్ని కలవడానికి ఇక్కడికి వచ్చేశారు. చెప్పండి శ్రీలంక మహారాజా, మీతో మేము ఏ విధంగా ప్రవర్తించాలి అంటారు?
ఎక్క దేక్క తున్నలాగా చెయ్యాలి.
మహారాజా, ధర్మపాల్ అన్నదానికి అర్థం ఏంటంటే, మాతో ఎలా ప్రవర్తించాలంటే ఒక మిత్రుడు మరొక మిత్రుడితో ప్రవర్తించే విధంగా.
ఓ,
<laughs> ఖచ్చితంగా అలానే ప్రవర్తించి తీరతాము. వీరే మా ప్రియమిత్రులు శ్రీలంక సామ్రాట్ మహారాజు ధర్మపాలు గారు.
వీరు నా భార్య రాణి మునుమున్ను.
నమస్కారం.
సౌందర్యవతి.
ధర్మపాలు గారు, మేము మీకు కొందరిని పరిచయం చేస్తాము. వీరు మా సభకే వన్య, మా ముఖ్య సలహాదారులు రామకృష్ణ పండితులు గారు.
నమస్కారం మహారాజు ధర్మపాల్ గారు. నమస్కారం మహారాణి మున్మున్.
నమస్కారం రామకృష్ణ. ఎక్క దుక్క తున్నా.
మహారాజు గారు ఏమంటున్నారంటే, వారు రామకృష్ణ పండితుల వారి గురించి చాలా విన్నారంట.
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు.
ఇక వీరు మా రాజగురువులు ఆచార్య తాతాచార్య.
నమస్కారం రాజగురుదేవా. నమస్కారం రాజగురువు గారు.
గురుదేవా నమస్కారం అంటున్నారు.
నమస్కారం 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 ధర్మపాల్ మహారాజు గారు.
నమస్కారం నమస్కారం. వీరు దిల్షాన్ ఇంకా కౌశల్ ఇద్దరూ మాకు బాగా కావలసిన వాళ్ళు, ప్రముఖులు. మా కోసం ఎక్కా దుక్కతున్నా చేస్తుంటారు.
అంటే అదేంటి?
అంటే గురుదేవా, వీరిద్దరూ మహారాజు గారి పట్ల ఉన్న కర్తవ్యం వల్ల ఏమైనా చేస్తారట.
అలాగా? అంటే మాకు ఈ ధణిమణిలాగా.
నమస్కారం గురుదేవా.
సౌభాగ్యవతీ భవ. ఎంతటి సౌందర్యం! ఈరోజే తెలిసింది.
ఏం తెలిసింది గురుదేవా?
నిజంగానే తెలిసిపోయింది రామకృష్ణ పండితుల వారు బొగ్గు గనుల్లోనే వజ్రాలు దొరుకుతాయని.
ఎక్కదెక్క తున్నా.
మాకర్థం కాలేదు మహారాజా.
గురుదేవా, మీరు రాణిని ప్రశంసించారు కదా, మహారాజు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మేము మహారాణి గారి గురించి ఎంతైనా ప్రశంసించగలం. వీరి సౌందర్యం గురించి
ఎక్కదెక్క తున్నా.
మహారాజు గారు ఏమంటున్నారంటే వారు వీరిని తమతో తీసుకొచ్చారు, ఎందుకంటే మహారాజుకి దిగులుగా ఉంటుందని.
రాణిగారి గురించా?
లంక గురించి ఎవరైనా తీసుకొని వెళ్ళిపోతానో?
లంకనా?
రాణిని. రాణి లేకుండా మేము బ్రతకలేము.
ఇక నుంచి మాది కూడా అదే పరిస్థితి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ధర్మపాల్ మహారాజు గారు, మేము మీ భార్య పట్ల మీ ప్రేమని అర్థం చేసుకోగలం. ఇక లంక గురించి మీరు నిశ్చింతగా ఉండండి. ఏ సహాయమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మిత్రమా, మేము మీతో రహస్యంగా మాట్లాడాలి.
తప్పకుండా మహారాజా, తప్పకుండా రండి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఎంతటి సౌందర్యం, ఎంతో అందంగా ఉంది.
ఒక నిమిషం, ఒక నిమిషం రాణి. ఆసనంలో మేకులు ఉండి ఉండొచ్చు, రాణికి గుచ్చుకోవచ్చు. రాణి, రాణి ఇప్పుడు కూర్చోవచ్చు.
మహారాణి తిరుమలాంబ, రాణి మున్మున్ ఎన్నో కళల్లో నిపుణులు.
అవునండి, మా రాణి యుద్ధ కళలో నిపుణురాలు, సంగీతం ఇంకా నాట్యకళలో పారంగతురాలు. ఇక చిత్రకళలో ఎంత సమర్థులంటే ఎవరి చిత్రాన్నైనా చిటికలో వేసేయగలరు.
వాయువుని కూడానా?
వాయువు చిత్రాన్ని ఎక్కదెక్క తున్నా.
వాయువు చిత్రాన్ని రాణి కళ్ళకి గంతలు కట్టుకుని కూడా వేయగలరు.
భళా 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 భళా.
ఈ కళలన్నీ నేర్చుకున్న తర్వాత నేర్చుకోవడానికి ఏ కళ మిగలకపోయేసరికి అప్పుడు మున్మున్ గారు మమ్మల్ని వివాహం చేసుకుని మా రాణి అయ్యారు.
చాలా పెద్ద తప్పు చేశారు.
చివరికి ఎక్కువ కష్టపడి జ్ఞానం అభ్యాసంతో నేర్చుకున్న కళలను కూడా లేదు, మా కోసం త్యాగం చేసేశారు.
వదిలేశారా? ఓ,
అంటే ఇక మా రాణియే మా జీవితం. అందుకే వీరికి మాతో పాటు వీరి మొక్కులన్నీ తీర్చడానికి మా మిత్రులు మహారాజు కృష్ణదేవరాయల వారి వద్దకు వచ్చాము.
ఏం మొక్కు మిత్రమా?
రాణి సోదరి నడుస్తుండగా కాలు జారి కింద పడిపోయారు. కాలు ఎముక ఇప్పుడు ఇంతకు ముందులా అయితే లేదు.
అంటే అది మారిపోయిందా?
లేదు, విరిగిపోయింది.
ఓ,
అందుకే రాణి తన సోదరి ఆరోగ్యం కోసమని తిరుపతి వస్తాను అని మొక్కుకున్నారు. అందుకే నేను తిరుపతికి బయలుదేరి వెళతాను.
కానీ మిత్రమా, ఒకవేళ మొక్కుకుంది మహారాణి గారైతే మొక్కు తీర్చుకోవడానికి తిరుపతికి కూడా వారే వెళ్లాల్సి ఉంటుంది.
అయ్యో, వారు వెళ్ళకూడదు. ఎందుకంటే మార్గం రాళ్లతో నిండి ఉంది. రాణి కాళ్ళు చాలా కోమలంగా ఉంటాయి. ఒకవేళ ఏమైనా తగిలితేను, కాళ్ళు బెనికితేను, లేదు లేదు, అస్సలొద్దు.
మహారాజు ధర్మపాల్ గారు తమ రాణిని తమ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఒకసారి ఏం జరిగిందంటే, పక్క రాజ్యం యొక్క మహారాజు రాణిగారితో హాస్యాలాడారు.
అయితే అప్పుడేమైంది?
అప్పుడు మహారాజు గారు పక్క రాజ్యం మీద దండెత్తి వారిని ఓడించి వారి రాజ్యాన్ని తీసుకున్నారు. ఇప్పుడు ఆ రాజు ఎక్కడెక్కడని తిరుగుతున్నారో కూడా తెలీదు.
అటువంటి హాస్యాలు ఆడకుండా ఉండాల్సింది కదా.
ఎక్కా దేకా తున్నా. ఆ దుష్టుడు కనుక పట్టుబడితే అప్పుడు అతన్ని ఏనుగులతో తొక్కించి మరీ చంపేస్తాం.
అయ్యో భగవంతుడా!
మా రాణికి కలిగే అతి చిన్న కష్టం కూడా మాకు జీవన్మరణ సమస్యగా మారుతుంది. రాణిని ఎవరైనా సరే బాధ పెడితే బాధ పెట్టిన వారిని మేము ఎక్క దుక్కతున్నా చేసేస్తాము. అది మా సోదరుడైనా సరే.
సోదరుని కూడా వదలలేదా? ఇంకా మేమెంత?
అందుకే మేమే స్వయంగా పూజ చేయడానికి వెళుతున్నాం.
వేరే రాజ్యం మీద దాడి, ఏనుగులతో తొక్కించేయటం <laughs> చాలా ప్రమాదాలతో నిండి ఉంది మీ ప్రేమ ధర్మపాల్ మహారాజ్ గారు.
మేము కూడా మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రునిలాగా ఏకపత్ని వ్రతుల్లాగా జీవితాన్ని గడపాలని నిశ్చయించుకున్నాం.
<laughs> చాలా గొప్ప ప్రేమ ధర్మపాల్ మహారాజ్ గారిది. మహారాణి మున్మున్, ధర్మపాల్ మహారాజు గారికి మీ పట్లున్న ప్రేమ గురించి మీ అభిప్రాయం ఏమిటి?
మేమెన్నిసార్లు ఊపిరి పీల్చుకుంటామో మహారాజు మమ్మల్ని అంతకంటే జాగ్రత్తగా చూసుకుంటారు. మిగిలిన అన్ని పనులు మానుకొని ప్రతి గడియ మాతో పాటే ఉంటారు. మాకు తమ చేత్తో భోజనం తినిపిస్తూ ఉంటారు. పైగా ఒకవేళ రాళ్లదారి ఉంటే వారే స్వయంగా మమ్మల్ని ఎత్తుకుని తీసుకువెళ్తారు.
మేం కూడా ఇలానే చేస్తాం.
అప్పుడప్పుడు మాకు జడ కూడా వారే వేస్తూ ఉంటారు.
అద్భుతం, అద్భుతం. ఇది మహారాజు ధర్మపాలు గారి ప్రేమకి పరాకాష్ట. మేము కూడా మా రాణులని ఎంతగానో ప్రేమిస్తున్నాము.
నిజానికి మహారాజా, అందరికంటే మీరే మాకు విశ్వసనీయ మిత్రులు. అయినా సరే మేము మిమ్మల్ని వినమ్రంగా కోరుకుంటున్నాం. 3 రోజుల వరకు, మేము తిరుపతి నుంచి తిరిగి వచ్చేంత వరకు మా రాణిని జాగ్రత్తగా చూసుకోండి.
ఆహా, మేము జీవితాంతం జాగ్రత్తగా చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ధర్మపాల్ మహారాజు గారు, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. మేము మీకు మాటిస్తున్నాము, మీ మహారాణి గారు అన్ని విధాలా క్షేమంగా ఉంటారు. మేము మా సోదరికి ఏమీ కానివ్వము.
మీ మాట మీద మాకు ఎక్క దెక్క తున్నా ఉంది.
అంటే ఎంతో నమ్మకం ఉంది అని.
సరే.
పైగా మా మీద కంటే మీ మీదే మాకు ఎక్కువ నమ్మకం ఉంది. కానీ ఒకే ఒక్క విషయం,
మహారాణి చిన్నాదేవి, మీరు మహారాణి మున్మున్కి మన మహల్లో కొత్త గది కట్టించాం కదా, అది చూపించారా? వెళ్ళండి, తీసుకువెళ్ళి వారికి అది చూపించండి.
రాణి మున్మున్, రండి, మేం మీకు మా రాజమహల్ చూపిస్తాము.
రాణికి అప్పుడప్పుడు ఎక్క దెక్క తొన్న అయిపోతుంటుంది.
అంటే లెక్క పెట్టడం మొదలు పెడతారా? ఎక్క దేకతున్నా?
రాణికి అప్పుడప్పుడు ఆరోగ్య సమస్య మొదలవుతుంది. తన వ్యక్తిత్వమే మారిపోతూ ఉంటుంది. ఆ సమయంలో వారు ఏ రూపంలో ఉంటారో అది ఎవ్వరికీ తెలియదు.
దాన్ని వ్యక్తిత్వ పరివర్తన రోగం అంటారు. ఇదొక మానసిక సమస్య, కానీ దీనికి వైద్యం అయితే ఉంది.
ఏంటిది రామకృష్ణ, మీరేం చెప్పాలనుకుంటున్నారు? రాణి పిచ్చి, రాణిగారి మానసిక సంతులనం పాడైందంటున్నారా?
రాణిగారి మానసిక సంతులనం బానే ఉంది. రాణిగారి మానసిక సంతులనం పూర్తిగా బానే ఉంది. కానీ రామకృష్ణ పండితులు గారు చెప్పింది కూడా నిజమే. అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటుంది. ఇప్పుడు వారి ఆరోగ్యం బానే ఉంది. చాలా రోజులుగా ఇబ్బందే కలగలేదు. కానీ
జాగ్రత్తగా లేకపోతే దుర్ఘటన తప్పదు.
ఎక్కా దెక్కా తున్నా.
ధర్మపాల్ మహారాజు గారు, మీరు మహారాణి గారి గురించి దిగులు పడాల్సిన అవసరమేం లేదు. మేమున్నాం కదా.
మా మిత్రుడు మాకు అండగా ఉన్నారు. ఇక మేము నిశ్చింతగా బయలుదేరతాము.